జీడిపప్పు అంత రుచైన పప్పు మరొకటేది ఉండదని మనందరికీ తెలుసు కానీ అందరికీ జీడిపప్పు రోజు అంత తింటే బాగుండని కోరుకున్నప్పటికీ అవి తింటే కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుందని భయంతో చాలామంది మానేస్తూ ఉంటారు పిల్లలకు కూడా పెట్టాలంటే భయపడుతూ ఉంటారు యథార్థం ఏమిటంటే జీడిపప్పు జీరో కొలెస్ట్రాల్ మీరు అన్ని పప్పులు రోజు తిన్నా మీకు లైఫ్లో చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటం అనేది అస్సలు ఉండదు కొలెస్ట్రాల్ గురించి ఒక మొండి గుర్తు మీరు ఎప్పుడు పెట్టుకోండి జంతు సంబంధిత ఆహారాలు కొలెస్ట్రాల్ డైరెక్ట్గా ఉంటుంది వృక్ష సంబంధమైన ఆహారాలు ఎందులోనూ కొలెస్ట్రాల్ ఉండదు జీరో కొలెస్ట్రాల్ కాబట్టి జీడిపప్పు అనేది జీరో కొలెస్ట్రాల్ని గుర్తుపెట్టుకోండి జీడిపప్పుని నానపెట్టుకు తిన్నా అట్లా వెట్టిగా తిన్నా వేపించుకు తిన్నా కొలెస్ట్రాల్ మాత్రం రాదు అని గుర్తుపెట్టుకోండి తినండి